బ్రేకింగ్ న్యూస్, పది రూపాయల కాయిన్ మీ ఏరియాలో తీసుకోవట్లేదా? అయితే వెంటనే ఇలా చేయండి. ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చేసింది. నాణాలపై జరుగుతున్న ప్రచారంపై స్పందించింది. ఇకపై పది రూపాయల నాణాలు చెల్లదు అంటే కుదరదని, ఏ డిజైన్లో ఉన్నా ఏ ఆకృతిలో ఉన్నా సరే పది రూపాయల కాయిన్ చెల్లుతుందని చెప్పేశారు. ఒకవేళ పది రూపాయల నాణాలు తీసుకోవడానికి నిరాకరిస్తే వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా చెప్పారు. రూపాయల కాయిన్ విషయంలో ఎలాంటి అపోహలు అవసరం లేదంటున్నారు ఆర్బీఐ వాళ్ళు. ఆర్బీఐ వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా వాటిని మనం ఒప్పుకోవాలి తీరాల్సిందే. ఎక్కువ శాతం ఈ నాణాల సమస్య కూరగాయల వ్యాపారులు, కిరాణా వ్యాపారస్తులు, బడ్డీ కొట్లు, చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న హోటళ్ళ దగ్గర ఎదురవుతున్నాయి. వ్యాపారులు చిల్లర నాణాలతో కొరతతో ఇబ్బంది పడుతున్నారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అయినా సరే ఈ పది రూపాయల కాయిన్ మాత్రం ఇస్తే ఎవరూ తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఒక అపోహ అనేది జనాల్లో తయారైపోయింది, ఈ పది రూపాయల కాయిన్ చెల్లదేమో అని చెప్పేసి. వ్యాపారాలు బాగా పాతబడిన నలిగిపోయిన పాత నోట్లు మాత్రం తీసుకుంటున్నారు, కానీ పది రూపాయల నాణాలు మాత్రం తీసుకోవట్లేదు. మాకు వద్దు అని ముఖం మీదే చెప్పేస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు మాత్రమే కాదు, పెద్ద పెద్ద మాల్స్లో కూడా ఇలాగే జరుగుతుంది. ఇలా అయితే మనం ఏం చేయగలం అన్న మీరు అనుకుంటున్నారా? ఈ ప్రభావంతో పది రూపాయల నాణాలు ఎక్కడికక్కడ వివిధ బ్యాంకుల్లో లక్షల్లో మూలుగుతున్నాయి. విజయవాడలో అయితే ఒక బ్యాంకులో ఏకంగా పన్నెండు లక్షల విలువైన పది రూపాయల నాణాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? అవునండి, ఇది నిజం. ఈ కాయిన్స్ పెట్టేందుకు చోటు లేక ఒక బాక్స్లో పెట్టేసి ఉంచారు. ఈ క్రమంలో పది రూపాయల నాణాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చేసి అందరికీ మీడియా ముఖంగా తెలియజేసింది. వారి కస్టమర్లుగా ఉన్న ముఖ్యమైన రిటైల్ సంస్థ ప్రతినిధులతో విస్తృత సమావేశం కూడా నిర్వహించింది. ఈ ఈ సమావేశంలో ఎవరైనా పది రూపాయల నాణాలు తీసుకోకపోతే మాకు తెలియజేయండి, మేము వెంటనే వాళ్ళకు శిక్ష పడేలా చూస్తాము. ఈ పది రూపాయల నాణాల గురించి తెలుసుకోవాలంటే ఈ పది రూపాయల నాణాలు రెండు వేల తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై రెండు వేల పదిహేడు జూన్ మధ్య పద్నాలుగు సందర్భాల్లో విడుదలయ్యాయి. ఈ కాన్ సందర్భాన్ని బట్టి వివిధ డిజైన్లు ఉన్నాయి. వాస్తవానికి పది రూపాయల నోట్ల మార్పిడి ఎక్కువ కాగా అవి చేతులు మారే కొద్దీ త్వరగా పాడవుతుంటాయని చెబుతూ ఉంటారు. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకే ఆర్బీఐ మిగతా నాణాలతో పాటు కొన్నేళ్లుగా పది రూపాయల నాణాలు కూడా ముద్రిస్తుంది. అయితే బ్యాంకులకు వచ్చే పాడైపోయిన నోట్లను జమ చేస్తుంటారు. అక్కడి నుంచి అవి ఆర్బీఐకి పంపుతూ ఉంటారు. ప్రజల్లో అపోహల వల్ల చిరిగిన నోట్లతో పాటు ఈ పది నాణాలు కూడా బ్యాంకులో జమ చేయాల్సి వస్తుంది. అయితే ఈ పది కాయిన్స్ చెల్లుతాయని రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆర్బీఐ ప్రకటన జారీ చేసింది. అయినా దాన్ని ఎవరు పట్టించుకోకుండా మాకెందుకు ఈ పది రూపాయలు, ఇవి చెల్లవి, కావాలంటే మీరు బ్యాంకులోనే ఇచ్చుకోండి అని చెప్తున్నారు ప్రజలు. ఈ పది రూపాయల నాణాల విషయంలో ఎలాంటి అపోహలు అవసరం లేదని, అవి చెల్లుతాయని ఆర్బీఐ క్లారిటీ ఇచ్చింది.